ఎప్పుడు కూడా దేవతలు శీఘ్రవర ప్రసాదులు. బ్రాహ్మణులను భూదేవతలు అని ఎందుకన్నారు అంటే చిన్న వాటికే సంతోషిస్తారు, ఏదో పెద్ద చెయ్యక్కర్లేదు. కానీ ఆ చిన్నవి చెయ్యకపోతే కూడా మనస్సు క్లేశం. కాళ్ళు కడిగి నమస్కారము పెట్టటము ఆదరముగా, ఇంటికి బంధువులు వచ్చినా అంతే, రండి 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 అన్నాం అనుకోండి, ముఖం ఇలా వికాసం చే నవ్వుతూ వస్తారు. మూడు సార్లు ఎందుకు రెండు సార్లు అనాలి? ఆదరాత్ ద్విరుక్తి అన్నాడు. ఆదరము చేత రండి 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 అని అంటారు. రండి అన్నారనుకోండి, వీడికి రావటం ఇష్టం ఉందో లేదో అనిపిస్తుంది అవతలి వాళ్ళకి. రండి నవ్వుతూనే అనొచ్చు. ఇంకా కొందరు మొహం కూడా ఇట్లా పెట్టుకొని రండి అంటారు. రావాలా వద్దా అని వాడు అక్కడ వెనక్కి పోదాం అనుకుంటాడు. అంతదాకా వచ్చిన వాడు కారు దిగే కాలు కింద పెడదామా మళ్ళీ లోపల పెట్టుకుందామా అని చూస్తాడు. రండి అన్నాడు అనుకోండి, అంటే దాన్ని కాకుస్వరం అంటారు. రండి అనటం వేరు, రండి అనటం వేరు. రండి ఇంకొక భేదం, దీన్ని కాకువు అంటారు, అంటే స్వరభేదము. రండి రండి అన్నారనుకోండి, అది ఇంకో అర్థం. నమస్కారం నమస్కారం, ఒకే నమస్కారమే, ఒకే శబ్దమే, నువ్వు పలకడాన్ని బట్టి దాని అర్థం మారిపోతుంది. కాకువు అంటారు దీన్ని, కాకుస్వరము. అందులో కాకి వినపడుతుందా, కోకిల వినపడుతుందా, మన ముఖ ధర్మాన్ని బట్టి స్వరధర్మాన్ని బట్టి తెలుస్తుంది. అందువల్ల ఈ పూజా భాగము దేవతలను ఆహ్వానించినప్పుడు ఇంత ప్రసన్నముగా, అంత ప్రేమపూర్వకముగా, అంత ఆదరముగా రండి రండి ఆదరాత్ ద్విరుక్తి అన్నాడు. ఆమ్రేడితం ద్విష్ట్రిరుక్తి అన్నాడు. రెండు మూడు నాలుగు సార్లు అంటే దాన్ని ఆమ్రేడితము అన్నారు. చెప్పినదే అన్నదే మళ్ళీ మళ్ళీ రండి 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 రండి, దీన్ని ఆమ్రేడితం అన్నారు. ఆ ఆమ్రేడిత ధ్వని ఎప్పుడూ కూడా అనుగ్రహానికి మూలస్తంభము. అంత ప్రసన్నమైన ముఖముతో హసన్ముఖులై లసన్ముఖులై అంటే ప్రకాశిస్తున్న ముఖముతో ఎప్పుడు స్వాగతం చెబుతామో స్వామి పరిపూర్ణ ఆనందభరితుడు ప్రసన్నుడు అవుతాడు. సుప్రసన్నో భవ వరదో భవ యావత్ పూజావ స్వామిన్ సర్వ జగన్నాథ యావత్ పూజ అవసానకం. అయ్యా పూజ మొదలుపెట్టి అయ్యేదాకా అని దానికి అర్థం. యావత్ పూజావసానకం తావత్ త్వం ప్రీతిభావేన బింబేస్మిన్, ఈ బింబమునందు సన్నిధిం కురు, సన్నిధి చెయ్యి తండ్రి, నీవిక్కడే ఉండు అమ్మా అని కోరుతున్నాం.
Please subscribe to our YouTube channel. Like and share this video.